నమస్తే, welcome to Syera Media. Montha తుఫాను ఎఫెక్ట్ కారణంగా అటు ఆంధ్రప్రదేశ్లోనూ కాదు, ఇటు ఆ telangana అంతటా కూడా వర్షం పడుతుంది. అందులోనూ hyderabad అంతటా కూడా భారీ వర్షాలు అయితే పడుతున్నాయి. మనం చూసుకున్నట్లయితే యూసఫ్ గూడ, అమీర్పేట్, మాదాపూర్, పంజాగుట్ట ఈ ప్రాంతాల్లో ఎక్కువగా పడుతుందని చెప్పాలి. మనకి వీధురుగాలులు కూడా తీవ్రంగా వీస్తున్నాయి. అదేవిధంగా బయటకి అత్యవసరమైన పని అయితే తప్ప బయటకు వెళ్ళొద్దని చెప్పేసి వాతావరణ శాఖ ఇప్పటికే జారీ చేసింది, హెచ్చరికలు జారీ చేసింది. లోతట్టు ప్రాంతాల్లో ఎవరైతే ఉంటారో వారైతే జాగ్రత్తగా ఉండాల్సిందే అని చెప్పేసి అయితే హెచ్చరికలు జారీ చేశారు. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే హైడ్రా కూడా ఎక్కడైనా వర్షం నీళ్లు నిల్వ ఉండకుండా అయితే హైడ్రా కూడా చర్యలు అయితే తీసుకుంటున్నారు. అదేవిధంగా విద్యుత్ శాఖ కూడా ఎక్కడా కూడా కరెంటు పాస్ అవుతున్నప్పుడు ఏ వైర్లు తెగినా సరే వెంటనే వెళ్ళి అక్కడ తగిన చర్యలు అయితే తీసుకుంటున్నారు. అయితే హై మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే వర్షమే కాదు, ఈదురుగాలులు కూడా బలంగా వీస్తున్నాయనే చెప్పాలి. అయితే మన స్కూల్కి వెళ్ళే పిల్లలు కానీ ఉద్యోగులు కానీ బయటకు రావడంతో భారీగా ట్రాఫిక్ జామ్ అయితే జ అవుతుంది. అదేవిధంగా ఇక్కడ వర్షం పడితే మనం ముఖ్యంగా సమస్య ఏముంటుందండి, డ్రైనేజీ సమస్య కదా. ఆ డ్రైనేజీ సమస్య కూడా భారీగా ఉంటుంది. ఎక్కువ వాటర్ నిల్వ ఉండడంతో ఇక్కడైతే డ్రైనేజీలు పొల్లు పొంగుతున్నాయి. మనకు ట్రాఫిక్ జామ్తో అయితే ప్రయాణికులు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. అయితే ప్రజలు ఎక్కువగా పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్నే వాడాలని అయితే ప్రభుత్వం వారు చెప్తున్నారు. మెట్రో కానీ ఆర్టీసీ బస్సులు కానీ వీ వీటినే ఎక్కువ వాడాలి. బైక్ మీద కారులో వెళ్ళే వాళ్ళు తగ్గించి ఎక్కువగా పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ వాడమని అయితే ప్రభుత్వం అయితే చెప్తున్నారు. అదేవిధంగా చూసుకున్నట్లయితే మనకి పంజాగుట్ట, యూసఫ్ గూడ యూసఫ్ గూడ చెక్ పోస్ట్ దగ్గర, మాదాపూర్ దగ్గర, అమీర్పేట దగ్గర, Panjagutta check post, Panjagutta signal దగ్గర కూడా ఎక్కువగా బా ట్రాఫిక్ అయితే జామ్ అవుతుంది. ఈ విధంగానే మనం చూసుకున్నట్లయితే telangana లో కూడా చాలా ప్రాంతాల్లో అయితే వర్షాలు అయితే పడుతున్నాయనే చెప్పాలి. ఇక్కడ మనం ప్రధానంగా చూసుకున్నట్లయితే విద్యుత్ సమస్య కూడా ఏమీ లేకుండా అయితే అధికారులు అయితే తీవ్ర హెచ్చరికలు అయితే జారీ చేసి తీ ఏంటంటే అధికారులు తగిన చర్యలు అయితే తీసుకుంటున్నారు. వెంటనే మనకి ఇక్కడ తీవ్రంగా గాలులు వీస్తున్నాయని చెప్పాలన్నమాట. సో ఇక్కడ మోదా తుఫాన్ ఎఫెక్ట్ కారణంగా ఇక్కడ hyderabad లో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే ఛాన్సెస్ ఉన్నాయి. రెండు రోజుల పాటు కూడా ఈ వర్షాలు కొనసాగే అవకాశం ఉందని చెప్పే చెప్తున్నారు వాతావరణ శాఖ. అయితే మనం చూసుకున్నట్లయితే ఎవ్వరూ కూడా బయటకు వెళ్ళకండి, అత్యవసరమైన పని అయితే తప్ప బయటకు వెళ్ళకండి. అదేవిధంగా ఒకవేళ బయటకు వెళ్ళాలంటే బైక్ పైన వెళ్ళే వాళ్ళు ఖచ్చితంగా రెయిన్ కోట్ని ధరించండి, హెల్మెట్ని ధరించండి, స్లోగా వెళ్ళండి, అతి వేగంగా వెళ్ళొద్దు. కార్లో వెళ్ళే వాళ్ళు కూడా అత్యవసరం అయితే తప్ప బయటకు వెళ్ళకండి. ఎందుకంటే ట్రాఫిక్ జామ్ విపరీతంగా అవుతుంది hyderabad అంతటా కూడా. ఈ వర్షాలకి ఎక్కడికక్కడ ట్రాఫిక్ జామ్ అయ్యి ఎక్కడ గుంతుందో, ఎక్కడ వాటర్ ఉన్నాయి, వాటర్ ఉంటే వాటర్లో వెళ్తుంటే కింద గుంతున్న విషయం కూడా తెలియడం లేదు. అందుకని చెప్పేసి చాలా జాగ్రత్తగా ఉండవలసిందిగా ప్రభుత్వం అయితే హెచ్చరికలు అయితే జారీ చేసింది. కెమెరామెన్ రాజేష్తో సలోమి.